వచ్చేదంతా పండుగలు వ్రతాలు సీజన్ కదా అండి. ఆడవాళ్ళు ఇలాంటి పొరపాట్లు చేసి జీవితాన్ని నాశనం చేసుకోవద్దండి. హలో అండి, నేను మీ Padmakiran. Welcome back to our channel Padmakiran vlogs and cooking. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, చాలామంది యూట్యూబ్, ఇన్స్టా ఇలా సోషల్ మీడియాలో వాళ్ళని చూసి వాళ్ళలానే మనము చేయాలి అనుకుంటున్నారు. వాళ్ళలాగే పూజకు పట్టు చీరలు కొనాలి, బంగారం కొనాలి, మేకప్ వేసుకోవాలి, లేదా అమ్మవారికి డెకరేషన్ చేయాలి, వెండి పళ్ళాల్లోనే ప్రసాదాలు పెట్టాలి, వాయినాలకైతే రకరకాలు ఇవ్వాలి, ఇలా ఒకటి కాదండి చాలా రకాలుగా అనుకుంటున్నారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నిండు మనసుతో భక్తితో మనం అమ్మవారిని కొలుసుకుంటే సరిపోతుంది. దేవుడు ఏం మనకి పట్టు చీరలు పెట్టే పూజ చేయాలి, వెండి పళ్ళాల్లోనే ప్రసాదాలు పెట్టాలి, లేదనుకుంటే నేను శపిస్తానని ఎక్కడా మనకి దేవుడు చెప్పలేదు కదా అండి. మేకప్ వేసుకోకపోతే పూజలో కూర్చోకూడదని కూడా దేవుడు ఏం మనకు చెప్పలేదు కదా. ఒంటిని ఇంటిని శుభ్రం చేసుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇంటికి మామిడాకులతో తోరణాలు కట్టుకుంటే సరిపోతుంది. డెకరేషన్ అంటే డబ్బులు పెట్టి రకరకాల ఫ్యాన్సీ పువ్వులే అక్కర్లేదు కదా మనకి. అలాగే అమ్మవారికి కలశం కొబ్బరికాయ పెట్టి చేసుకుంటే సరిపోతుంది. వెండి, జర్మన్ సిల్వర్, ఇనుము ఇలా రకరకాల వస్తువులు తెచ్చి వాటితో అయితే మనం చేయాల్సిన అవసరం లేదు. ప్రసాదాలు కూడా నిండు మనసుతో పాలు, పానకం, పాయసం, వడపప్పు ఇవి పెట్టినా సరే అమ్మవారు సంతోషిస్తారు. వాయనం అంటే వచ్చిన ముత్తైదువికి లక్ష్మీ స్వరూపంగా భావించి గౌరవించి పసుపు, కుంకుమ, పువ్వు, పండు, కాయ ఇవి ఇచ్చినా చాలండి. ఇక నేను ఇవన్నీ చేయడం తప్పనడం లేదు, కానీ మనకి ఎంత స్థాయి ఉందో దానిలో చేసుకోవడం మంచిది అని చెప్తున్నాను అంతే. స్థాయి ఉన్న వాళ్ళు పట్టుబట్టలు పెడతారు, పంచ పరమాణాలు పెడతారు, వెండి పళ్ళాల్లోనూ పెడతారు, మీ ఇష్టం. కానీ నేను మాట్లాడేది మనకంతటి స్థాయి లేకపోయినా, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగలేనప్పటికీ ఎవరో యూట్యూబ్లో చెప్పారనో లేక ఇంకెవరో చేస్తున్నారనో మనం ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడి చేయడం కరెక్ట్ కాదు అని చెప్తున్నాను. సగం అసంతృప్తితో భర్త కొనలేదని తిట్టుకుంటూ ఆ పూజ చేసినా మనకు ఫలితం దక్కదండి. ప్రసాదాలు కూడా మీరు టైము, ఆర్థిక స్తోమత రెండు ఉంటేనే ఇంటి మొత్తం సంతోషంగా చేసుకొని తినేలాగా చేసుకోండి. అదే ఇంట్లో పరిస్థితి బాగాలేకపోయినా, టైం లేకపోయినా చక్కగా రెండు మూడు నైవేద్యాలు పెట్టి పూజ చేసుకోండి, అదే తృప్తి. మొదటిగా మనం తృప్తిగా పూజ వ్రతం చేస్తేనే అమ్మవారు కూడాను తృప్తి చెందుతారు కదా, అంతే కదా అండి. ఏదో సోషల్ మీడియా వాళ్ళు వంద చూపిస్తారండి, అవన్నీ నిజాలు కాదు. మనకి రోజు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి, కానీ వీడియోలో ఒక పది నుంచి ఇరవై నిమిషాలు మాత్రమే మనం చూస్తాము. అదే నిజమని అనుకోవద్దు. సోషల్ మీడియాలో చూసి కొత్తవి నేర్చుకోవడంలో తప్పులేదు, కానీ మన ఇంటి ఆచారాన్ని పక్కన పెట్టేసి కొత్త వాటిని అయితే అస్సలు రుద్దుకోవద్దండి. ఇదైతే నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇంకా మీకున్నంతలో తృప్తిగా పూజ చేసుకోవడంలోనూ ఎవరితోనూ మిమ్మల్ని మీరు పోల్చుకోవద్దు. ఎవరికి ఉన్న స్థాయిలోనే వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు కొన్నారు, వీళ్ళు కొన్నారు, పక్కింటి వాళ్ళు కొన్నారు, మనం కొనలేదని అయితే ఇంట్లో అస్సలు అయితే గొడవలు అయితే పెట్టుకోవద్దు. మీ మనసుని ఇబ్బంది పెట్టుకొని, మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టుకొని, ఆర్థిక పరిస్థితుల్ని ఇబ్బందికరంగా ఉన్నప్పుడు కూడాను ఇలా ఇబ్బందుల పాలైతే అస్సలు అవ్వద్దండి. ఆర్థిక పరిస్థితులు అనేవి అన్ని రోజులు ఒకేలాగా ఉండవు కదా. మీరు అన్నీ కొనుక్కొని గ్రాండ్గా చేసుకునే రోజులు కూడాను మనకు వస్తాయి త్వరలోనే. సో అలాంటప్పుడు మనం గ్రాండ్గా చేసుకోవచ్చు. కానీ ఎవరో చూపిస్తున్నారని కదా అని మాత్రం మీరైతే కొనైతే ఇబ్బంది పాలు అవ్వద్దు.
అది varalaxmi vratham కైనా, వినాయక చవితికైనా, ఇంకా ఏ పండగ అయినా సరే ఏ విషయంలోనూ ఎవరితోనూ అస్సలు కంపేర్ చేసుకోవద్దండి. ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళైతే చేసుకుంటారు. సోషల్ మీడియా అన్నప్పటికీ వంద రకాల వాళ్ళు ఉంటారు, వంద రకాలుగా చూపిస్తారు. అంతెందుకండి, ఇప్పుడు నేనే ఉన్నాను. నేను అనేది నా జీవితంలో జరిగిన ప్రతీదీ మీ ముందు పెడతానని లేదు కదా. ఎవరిమైనా సరే అంతే. మనం మనకున్నంతలోనే చేసుకుంటే అప్పుడే మనకి సుఖం, సంతోషం రెండూ ఉంటాయి. అంతే అండి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, నా చుట్టుపక్కల నేను కొంతమందిని చూశాను. సోషల్ మీడియా వాళ్ళని చూసి అనవసరంగా అవసరం లేనివి కొనడం, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇంట్లో వాళ్ళతో పాటు గొడవలు పడడం. మెయిన్గా ఈ పండుగల టైంలో అలా చేసే వాళ్ళు చాలా మందినే చూశాను నేను. వీళ్ళు కొన్నారు, వాళ్ళు కొన్నారు, మనం కొనాలి అని చెప్పేసి ఇంట్లో వాళ్ళతో తగులు పడి మనశ్శాంతిని కోల్పోయి వాళ్ళని, అందుకే ఒకసారి మీతో చెప్పాలి అనిపించింది అలా చూసే. తప్పుగా మాట్లాడితే ఏమీ అనుకోవద్దండి, మంచి ఉద్దేశంతోనే చెప్పాను. కానీ చెప్పేటప్పుడు సరిగ్గా చెప్పగలిసానా లేదా అనేది అయితే నాకు తెలీదు. మీకు కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కూడాను కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, bye.